త్రిపుర స్కూల్లో నాటకం వేయడానికి ఒప్పుకుంటుంది. బాలా కూడా ఆ ఫంక్షన్కి రావాలని నిర్ణయించుకుంటాడు. ఎందుకంటే ఆ స్కూల్ వాళ్ళదే అయి ఉంటుంది. వాళ్ళమ్మ కోసం ఆ నాటకాన్ని బాలానే వేపిస్తూ ఉంటాడు. ఆ రోజు మదర్స్ డే కావడంతో బాలా ఇంట్లో ఉన్న తల్లికి, నానమ్మకి, పిన్నికి అందరికీ కూడా విషెస్ చెప్పి కేక్ కటింగ్ చేపిస్తాడు. వాళ్ళ గొప్పతనాన్ని కూడా వివరిస్తాడు. వాళ్ళందరితో పాటు స్కూల్కి వెళ్ళి అక్కడ ఆ నాటకాన్ని చూసి అమ్మ గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఆశపడతాడు. ఆ విషయాన్ని అందరితో చెప్తే అందరూ కూడా సంతోషంగా ఒప్పుకుంటారు. ఇక సాయంత్రం అవుతుంది. ఇక్కడ త్రిపుర నాటకానికి సిద్ధమవుతుంది. గిరి కూడా త్రిపురను వెతుకుతూ ఉంటాడు కాబట్టి స్కూల్కి వచ్చే సమయంలో త్రిపురను గిరి చూసేస్తాడు. కానీ త్రిపుర గిరిని చూడదు. ఫాలో అవుతూ గిరి త్రిపుర స్కూల్ వరకు వచ్చేస్తాడు. అక్కడ త్రిపుర యశోద వేషంలో చాలా బాగా నటిస్తూ ఉంటుంది. అందరూ కూడా తన నాటకానికి మైమర్చిపోతూ ఉంటారు. అంతలో గిరి రాక్షసుని వేషం వేసుకుని స్టేజ్ పైకి వస్తాడు. అక్కడున్న వాళ్ళు నాటకం వాళ్ళు ఎంత ఆపుతున్నా వినకుండా వాళ్ళను తోసేసి మరీ స్టేజ్ మీదికి వచ్చేసి యాక్టింగ్ లాగే చేస్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు అడ్డుపడబోతే అతన్ని కిందికి తోసేస్తాడు. అది చూసిన త్రిపుర కోపం వచ్చేసి గిరిని మళ్ళీ కిందికి తోసేస్తుంది. కింద పడిపోయిన గిరి, నన్నే తోసావా, నీకెంత ధైర్యమే, నీకింత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందే అని త్రిపుర మీదికి వెళ్ళబోతూ ఉంటే కృష్ణుని వేషంలో ఉన్న అబ్బాయి గిరి రెండు కాళ్ళ మధ్యలో తన్నేసరికి కింద పడి గిలా గిలా కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసి స్టేజ్ కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో సంబరపడిపోతూ ఉంటారు. ఆ తరువాత ఫణి ఎలాగైనా సరే బాలాను చంపాలని అక్కడ బాంబుని ఫిక్స్ చేస్తాడు. ఆ విషయాన్ని రౌడీలతో మాట్లాడుతూ ఉంటే ప్రియా దాన్ని వినేసి ఉంటుంది. దాంతో ప్రియని పట్టుకొని వాళ్ళు రూమ్లో బంధించేస్తారు. ప్రియ వాళ్ళ అమ్మ ప్రియను వెతుక్కుంటూ ఉంటుంది. తరువాత నాటకం అయిపోయి త్రిపుర క్రిందికి దిగగానే వాళ్ళమ్మ త్రిపుర దగ్గరికి వచ్చి ప్రియా కనబడ్డం లేదు అని చెప్తుంది. తర్వాత తల్లి త్రిపుర ఇద్దరూ కలిసి ప్రియను వెతికితే ప్రియ ఒక గదిలో దొరుకుతుంది. జరిగిందంతా కూడా ప్రియ చెప్తుందన్నమాట. బాలాని ఇలా చంపాలని చూస్తున్నారు అంటే తరువాత త్రిపుర ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఆ రౌడీలు ఇక్కడ ఉన్నారా చూడు అని అంటుంది. దాంతో ఆ అమ్మాయి ఆ రౌడీలను గుర్తుపట్టి, అదిగోండి వాళ్ళ చేతిలో ఉన్నదే రిమోటు, అది నొక్కితేనే బాంబు పేలుతుందంట అని చెప్పగానే, సరే నిన్ను ఇక్కడ వీళ్ళు చూశారు అంటే నీకు ఏదైనా ప్రమాదం కలిగిస్తారు, మీరు వెంటనే ప్రియను తీసుకుని ఇంటికి వెళ్ళండి అని ప్రియను ప్రియ వాళ్ళ అమ్మను ఇంటికి పంపించేస్తుంది. తరువాత కృష్ణుడి వేషంలో ఉన్న అబ్బాయి చాలా చురుగ్గా ఉండడంతో ఆ అబ్బాయినే పిలిచి రౌడీల దగ్గరికి పంపిస్తుంది. ఆ అబ్బాయి మళ్ళీ రౌడీల దగ్గరికి వెళ్ళి వాళ్ళను ఎలా అయితే గిరిని కొట్టాడో వీళ్ళను కూడా అలాగే కొట్టి ఆ రిమోట్ని తీసుకుని వచ్చేస్తాడు. దాంతో ఫనీ ప్లాన్ మళ్ళీ ఫెయిల్ అయిపోతుంది. ఇది ఏది తెలియక వాళ్ళు ఎలాగైనా సరే ఈ స్టేజ్ దగ్గర నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి వెంటనే వాసుకి హార్ట్అటాక్ వచ్చినట్టుగా నాటకం ఆడేసి ముగ్గురు కలిసి బయటికి వచ్చేస్తారు. కానీ ఇక్కడ రౌడీలకి రిమోట్ దొరకకపోవడంతో అక్కడ బాంబు పేలదు. అప్పుడు బాల త్రిపురను స్టేజ్ మీద చూసి చాలా సంతోషపడిపోతాడు. నువ్వు చాలా బాగా యాక్టింగ్ చేశావు, నీలో ఇంత కళ ఉంది అని నేను అనుకోలేదు. నీ కళను మెచ్చి ఈ పెన్ను నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను అని వాళ్ళ తాత దగ్గర నుంచి తీసుకున్న పెన్నుని త్రిపురకు గిఫ్ట్గా ఇస్తాడు. ఆ తర్వాత అందరూ ఇంటికి వచ్చాక ఫణి, ఫణి వాళ్ళమ్మ, ఫణి వాళ్ళ నాన్న ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఎక్కడ పోయింది రా రిమోటు, ఆ రౌడీలు ఏమీ చేయలేకపోయారు, మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది అని బాధపడుతూ ఉంటారు. అంతలో బాల అక్కడికి వచ్చి దేని గురించి మాట్లాడుతున్నారు అంటే, ఈరోజు చేసిన నాటకం చాలా బాగుంది కదా అన్నయ్య, దాని గురించే మాట్లాడుతున్నాం అని ఫణి కవర్ చేస్తాడు. బాలా మాత్రం తాత చనిపోయిన విషయాన్ని గుర్తుకు చేసుకుని దాన్ని మళ్ళీ వాళ్ళందరి ముందు చెప్పేసరికి భయపడిపోయిన నాగభూషణం వాసుకి ఎలాగైనా బాలాను చంపేరా అని చెప్తారు. దానితో ఫణి మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. ఇంతలో బాలాకి వాళ్ళ తాతయ్య గదిని వెతికితే బాగుంటుంది అనిపించి అతను ఉన్న గదిలో మొత్తం వెతుకుతాడు. అక్కడ వాళ్ళ తాతయ్య డైరీ కనబడుతుంది. ఆ డైరీలో రాసిన తర్వాత అతనికి ఆ పెన్ను కూడా గుర్తుకొస్తుంది. ఆ పెన్నులోనూ ఏదో ఉన్నట్టుంది. అరే, ఆ పెన్నుని ఆ అమ్మాయికి ఇచ్చేశాను కదా అని గుర్తు తెచ్చుకొని త్రిపుర దగ్గరికి బయలుదేరుతాడు. బాల అలా బయటికి వెళ్తాడు అని తెలిసిన ఫణి తను తాగే వాటర్లో ఏదో విషాన్ని కలిపి ఇచ్చేస్తాడు. దానితో మళ్ళీ బాల తన మెమొరీని లాస్ కాబోతున్నాడా లేకపోతే చనిపోబోతున్నాడా? ఆ వాటర్ని తాగాక కూడా బాలా త్రిపుర దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడాలి, పెన్ను పెన్ను అని ట్రై చేస్తూ ఉంటాడు. కానీ త్రిపురకు ఏమీ అర్థం కాక, మీరేం మాట్లాడుతున్నారండి, నాకేం అర్థం కావట్లేదు, అయినా ఈ టైంలో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారండి అని అడుగుతూ ఉంటుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.